chandrababuది నాది దాదాపు 45, 46 లేకపోతే 50 సంవత్సరాల బంధం, అనుబంధం, స్నేహం. chandrababuను గురించి మీకంటే నాకు బాగా తెలుసు. అతను పుట్టుకతోనే అసత్యాలు అంటే అబద్ధాలు మాట్లాడడం అతని రక్తంలో జీర్ణించుకుపోయింది. ఏటా మీరు అలా మాట్లాడతారు అన్నారు అనుకున్నాను. పోనీ నీకు తెలిసింది ఎప్పుడు? నీ వయసు ఎంత, నా వయసు ఎంత? chandrababu మీకు తెలుసా, నాకు తెలుసా? తెలుగుదేశం పార్టీ ఎవరిది? మీరు దాదాపు 20 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాలు ఉన్నారు మీరు. అసలు ఎవరిది తెలుగుదేశం? నెంబర్ 1 హీరోగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు, నెంబర్ 1 హీరోగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు సినిమాలు మానేసి బస్సులతో తన కుమారుడు హరికృష్ణతో ట్రావెల్ చేస్తూ తిండి తిని తినక నిద్రాహారాలు మాని తెలుగుదేశం అనే పార్టీని స్థాపించి భారతదేశంలో శభాష్ అనిపించుకున్నాడు అన్నయ్య నందమూరి తారక రామారావు. ఆ మహానుభావుడు ఇతని పాదాలు కడిగి కన్యాదానం చేస్తే ఆ మామని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి the great నా స్నేహితుడు chandrababu నాయుడు. అసలు అంతకంటే ఘోరం ఇంకోటి ఉంటుందా? అందులో నేను కూడా ఒకసారి ఆ రోజు రాత్రి మీకు ఎన్నో సందర్భాల్లో చెప్పాను, నేను కూడా chandrababu పిలిస్తే వెళ్ళడం ఏదో పదవి ఆశించి కాదు. నాకు ఆల్రెడీ అన్నయ్య అప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఇచ్చినాడు. కొంచెం బెదిరిద్దాం, మళ్ళీ తెల్లారితో లక్ష్మీపార్వతి గారి మీద కొంచెం కోపంగా మనం ఏదో ప్లాన్ చేసి తెల్లవారితో మళ్ళీ అన్నయ్యకి ఆ ప్రభుత్వాన్ని ఇచ్చేద్దామని మభ్యపెట్టి రాత్రికి రాత్రి అలా చేసి అన్నయ్య అక్కడికి వస్తే వైస్రాయ్ హోటల్కి, తమ్ముళ్ళు ఒక్కసారి బయట రండి, హోటల్ లోపల ఉన్నారు, ఎందుకు మీరు బయటకు వచ్చేసారు, నేనేం తప్పు చేశాను చెబితే తప్పు సరిదిద్దుకుంటాను అని మీకు విన్నవిస్తాను, లేదా తల వంచుకుని నేను వెళ్ళిపోతాను అంటే టప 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 చెప్పులేశారు అన్నయ్య మీద.
ఇది వాస్తవం. భగవంతుని సాక్షిగా కళ్ళారా చూసిన వాడిని నేను. అది chandrababu నైజం. ఆ తర్వాత ఇక చేసి అన్నయ్య మరణమైంది 96. ఆ తర్వాత chandrababuని ఇక ఓకే, ఒకసారి ఎంపీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు chandrababu మంచివాడు, గెలిపించండి అన్నయ్య పార్టీ అని మనం చెప్పాం. కరెక్ట్గా 6 మాసాలు నన్ను తీసేశాడు. అంటే కరివేపాకు మనం వాడతాం, యూజ్ అండ్ త్రో కరివేపాకును మనం వాడుతుంటాం. అటువంటి క్యారెక్టర్ chandrababuది. ఉపయోగించుకుంటాడు, కలబుల్లి మాటలు చెప్తాడు, ఊసర వెల్లిలాగా మాటలు చెప్తాడు, రంగులు మారుతుంటుంది ఊసర వెల్లి. అదే క్యారెక్టర్ chandrababuది. మీరు చూడండి, ఆ తెలుగుదేశం అన్నయ్యదైతే నేను వచ్చేవాడిని కదా. ఇప్పుడు అన్నయ్యదే తెలుగుదేశం అయితే నేను రాను. అన్నయ్య తెలుగుదేశం కాదది, chandrababu లాక్కున్న తెలుగుదేశం, అన్నయ్యకు ఉన్నటువంటి సభ్యత్వాన్ని తీసేసినటువంటి తెలుగుదేశం. ఎవడైనా నోటిపోటు కొడతాడటండి? ఇది పంచభూతాల సాక్షిగా వాస్తవం. ఇది మీకు ఎవరు చెప్పినా ఎక్కడం లేదు ప్రజలకి. ఎన్టీఆర్ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు హరికృష్ణ, అతన్ని వాడుకున్నాడు. అలాగే తారక, హరికృష్ణ కొడుకు, కొంతమంది జూ.ఎన్టీఆర్ అంటూ ఉంటారు, నేను తారక అంటాను బిడ్డ. వాడిని కొద్ది రోజులు వాడుకున్నాడు, వాడిని వదిలేశాడు. ఫైనల్గా సుహాసిని, హరికృష్ణ కుమార్తె, నాకు కూతురులాగా, ఆ అమ్మాయి నిలబెట్టాడు, ఆ అమ్మాయికి జీరో చేశాడు. ఎవరైనా బాగున్నారంటే వాళ్ళ లాక్కొచ్చి సర్వనాశనం చేయడంలో చాలా గొప్ప మేధావి నా స్నేహితుడు అనబడే chandrababu నాయుడు.